నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంకు మార్గంలోని దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠం వారి ఆధ్వర్యంలో జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం, శృంగేరి శంకర మఠం, శారదామ్మవారి దేవాలయంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూలై ఆరు నుండి పద్నాలుగు వరకు నిర్వహించనున్న వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఐదో రోజు అమ్మవారు శ్వేతవారాహి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి హోమం, ప్రత్యేక పూజలు, భజనలు, భక్తి గీతాలు ఆలపించి నివేదన చేపట్టారు.
ప్రచోదయాత్ స్వాహా. ఐం గ్లౌం సమయేశ్వర్యై తన్నో వార్తాళీ ప్రచోదయాత్ స్వాహా.
అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు, ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు.
ఐం గ్లౌం సమయేశ్వర్యై చ విద్మహే సంకేతాయ వార్తాళీ ప్రచోదయాత్ స్వాహా.
వారాహి అమ్మవారి విశిష్టత, నవరాత్రుల ప్రాధాన్యత వివరించారు.
సమయేశ్వర్యై చ విద్మహే సా సమయేశ్వర్యై చ విద్మహే సంకేతాయై ధీమహి తన్నో వార్తాళీ ప్రచోదయాత్ సంకేతాయై ధీమహి తన్నో వార్తాళీ ప్రచోదయాత్ స్వాహా.
నవరాత్రి ఉత్సవాలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భక్తులు భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు.
సమయేశ్వర్యై చ విద్మహే సంకేతాయై ధీమహి తన్నో వార్తాళీ ప్రచోదయాత్ స్వాహా.
కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
సమయేశ్వర్యై చ విద్మహే సంకేతాయై ధీమహి తన్నో వార్ సమయేశ్వర్యై చ విద్మహే సంకేతాయై ధీమహి తన్నో వార్తాళీ ప్రచోదయాత్ స్వాహా. సమయేశ్వర్యై చ విద్మహే సంకేతాయై ధీమహి తన్నో వార్తాళీ ప్రచోదయాత్ స్వాహా. సమయేశ్వర్యై చ విద్మహే సంకేతాయై ధీమహి తన్నో వార్తాళీ ప్రచోదయాత్ స్వాహా. సమయేశ్వర్యై చ విద్మహే సంకేతాయై ధీమహి తన్నో వార్తాళీ ప్రచోదయాత్ స్వాహా. సమయేశ్వరీ ధీమహి తన్నో వార్తాళీ ప్రచోదయాత్ స్వాహా. సమయేశ్వర్యై చ విద్మహే సంకేతాయై ధీమహి తన్నో వార్తాళీ ప్రచోదయాత్ స్వాహా. సమయేశ్వర్యై చ విద్మహే తన్నో వార్తాళీ ప్రచోదయాత్ స్వాహా. సమయేశ్వర్యై చ విద్మహే సంకేతాయై ధీమహి
నమస్తే నమస్తే నమః. ఓం గ్లౌం హరచ హలనిర్భరా శత్రవాయ నమః. ఐం గ్లౌం భక్తాతిదామశవన్యై నమః. ఐం గ్లౌం త్రినేత్రాయ నమః. ఐం గ్లౌం హయవాహనాయ నమః. ఐం అంకుశాయ నమః. ఐం గ్లౌం దేవాంతరాయ నమః. ఐం గ్లౌం మార్తాండ్యై నమః. ఐం గ్లౌం వారాహ్యై నమః. కంఠన్యై నమః. ఐం గ్లౌం కృష్ణన్యై నమః. ఐం గ్లౌం అంతర్ అంతఃశత్రునాశన్యై నమః. ఐం గ్లౌం నిరాప్రణా.
ఇందాకే సిగ్నల్.
వారాహి మాతకు, వారాహి మాతకు, వారాహి మాత ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ స్వాహా.
నమస్సుమాంజలు. ఈరోజు నాలుగవ రోజు వారాహి నవరాత్రులు ప్రారంభమై ఉదయం పూట అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి హోమం జరిగింది. మధ్యాహ్నం అమ్మవారికి అర్చనా హారతులు పూర్తి అయింది. ఈరోజు సాయంత్రం మాతృమూర్తులచే కుంకుమార్చన, లలితా సహస్రనామము కుంకుమార్చన జరిగింది. సుమారు వంద మంది మహిళలు ఈరోజు ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నారు. రేపు వారాహి పంచమి చాలా విశేషమైన రోజు అని చెప్పేసి అని మన అర్చకులు సాయి కిరణ్ శర్మ గారు చెప్పారు. రేపు హోమానికి అన్ని హోమ ద్రవ్యాలను కూడా తీసుకొచ్చి హోమంలో ఉపయోగించడానికి అవకాశం ఉన్నది. రేపు చాలా విశేషమైన రోజు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగం చేసుకొని, అంటే అన్ని ద్రవ్యాలంటే ఎక్కువ మొత్తాలు కాకుండా కొద్ది కొద్దిగా కనుక తెచ్చినట్టయితే మీరు కూడా సమర్పించినట్టు అవుతుంది. రేపు ఆ హోమంలో ప్రత్యక్షంగా మీరు వీక్షించవచ్చు. ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. పదకొండున్నర వరకు హోమం ఉంటుంది. పదకొండున్నర తర్వాత యథావిధిగా మళ్ళీ అమ్మవారికి అర్చన, హారతి ఉండి ప్రసాద వితరణ జరుగుతుంది. నేను ఉద ఉదయం చెప్పాను, నిన్న చెప్పాను, ఈరోజు చెప్తున్నాను. ఇది మీ అందరి సహకారంతోనే ఇంత ఘనంగా అమ్మవారికి వారాహి నవరాత్రులు మేము చేయగలుగుతున్నాము. ఇది ఆ అమ్మ యొక్క ప్రతిభ, ఆ అమ్మ యొక్క దయ. ఈ దయ మీ అందరి మీద ఉండాలని ఆమెగారు లలితాదేవి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలు. ఆమెగారు కథ కనుక విన్నట్టయితే మనం ఒక రాక్షసుని సంహరించడం కోసం ఆమెకి మిగతా అందరూ కూడా మేము సహకరిస్తామంటే అవసరం లేదని తనకు తానుగానే ఒక స్వరూపాన్ని నిర్మించుకొని ఆ రాక్షసుణ్ణి సంహరించినట్టుగా మనకు ఇతివృత్తాంతం కథ ఉన్నది. అందుకని వారాహీదేవి అనేటువంటి అంత గొప్ప అనేటువంటి ఒక వ్యక్తి ఈ యొక్క అమ్మవారిని యొక్క మీరు దర్శించిన, పూజించిన ఆమె ఆమెకు ఆ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మీరు పొందుతారు. అందుకోసం దయచేసి అందరూ కూడా దీనిలో ఏ యొక్క భేదము లేకుండా అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు దిగ్విజయం చేయాలని చెప్పేసి అని ధర్మాధికారిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.